Welcome back to our channel. AP Eamcet 2024కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వాళ్ళకి చేంజ్ చేసుకోవడానికి అయితే ఈరోజు అయితే అవకాశం ఇచ్చారన్నమాట. సో ఈ ఇప్పుడు చెప్పేవి కొన్ని అయితే పాటించాల్సి ఉంటుంది, జాగ్రత్తగా అయితే వినండి ఈ వీడియో. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక చేంజ్ ఆఫ్ ఆప్షన్స్ అనేది ఈ రోజుతో లాస్ట్ డేట్ అనమాట. సో నైట్ 11 వరకు 12 వరకు అయితే వెబ్ ఆప్షన్స్ అనేది ఎనేబుల్ వరకు ఉంటాయన్నమాట. చేంజ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దాని తర్వాత వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేసుకోవడానికి అయితే ఉండదు. సో అప్పటి వరకు ఎవరు వెయిట్ చేయొద్దు. ఖచ్చితంగా సాయంత్రం 10 వరకు టైం ఉంది, 12 వరకు టైం ఉందని ఎవరు వెయిట్ చేయకండి. మ్యాక్సిమం 8, 7 లోపల అయితే మీరు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ అనేది చేంజ్ చేసుకోండి. మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఏదో ఇచ్చేసాం అయిపోయింది కదా అనుకోవద్దు, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని ప్రింట్ అయితే దగ్గర పెట్టుకోండి అన్నమాట. ఇంకా మీరు అయితే టాప్ కాలేజెస్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మీరు ఏదైతే ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చినట్లయితే కనుక మంచి కాలేజ్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఫస్ట్ కాలేజీలో వచ్చిన దానికంటే మంచి కాలేజ్, బెస్ట్ కాలేజ్ అయితే ఇస్తే మీకైతే సెకండ్ కౌన్సిలింగ్లో సీట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఫస్ట్ కౌన్సిలింగ్ వచ్చిన సీట్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి సో సెకండ్ పేజ్లో వచ్చిన మీకు సీట్ అనేది మళ్ళీ అయితే కన్సిడర్ చేస్తారు. కాబట్టి మీరైతే ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ అనేది బెస్ట్ కాలేజెస్ మాత్రం ఇవ్వాలి ఫస్ట్ పేజ్లో వచ్చిన కాలేజ్ కంటే. ఇప్పుడు కాలేజ్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెబ్ ఆప్షన్స్ అనేది చాలా ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ పేజ్లో 10 ఇస్తే సెకండ్ పేజ్లో 20, 30 అలా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. సో ఎవరికైతే వెబ్ ఆప్షన్స్లో వాళ్ళ ర్యాంక్ తగ్గట్టుగా ఇస్తారో వాళ్ళకైతేనే సీట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మాత్రం వాళ్ళ ర్యాంక్ తగ్గట్టుగా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అప్పుడే వాళ్ళకైతే సీట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈ నిబంధనలు అయితే ఖచ్చితంగా పాటించాలి.